నమస్తే, welcome to Rudra T V. Telugu cinema box office pi god of masses Nandamuri Balakrishna, mass దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్ కు తిరుగులేని రికార్డుంది. సింహ, లెజెండ్, అఖండ వంటి మూడు బ్లాక్ బస్టర్ల తర్వాత ఈ డైనమిక్ ద్వయం నుంచి వస్తున్న ప్రెస్టీజియస్ సీక్వెల్ akhanda two సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలో అఖండ సృష్టించిన సునామీని మించి ఈ తాండవం మరింత రౌద్రంగా, శక్తివంతంగా ఉండబోతోందని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అఖండ సక్సెస్ వెనుక బాలయ్య రౌద్రం, బోయపాటి టేకింగ్ తో పాటు ఎస్ఎస్ తమన్ అందించిన శివతాండవ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రధాన ఆకర్షణ. ఇప్పుడు ఈ కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవుతోంది. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ లో గ్రాండ్ గా విడుదల కానున్న ఈ సినిమా కోసం అభిమానుల ఎదురుచూపులు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలోనే చిత్ర బృందం శుక్రవారం ది తాండవం ప్రోమోను విడుదల చేసి అంచనాలను మరింత పెంచింది. తమన్ తన బీజియంతో ఈ యాక్షన్ ఎంటర్టైనర్ కు మరోసారి ప్రాణం పోస్తున్నట్లు ఈ ప్రోమో స్పష్టం చేసింది. akhanda two thandavam కేవలం తెలుగుకే పరిమితం కావడం లేదు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఏకకాలంలో విడుదల కానుంది. పాన్ ఇండియా స్థాయిలో రికార్డులు సృష్టించేందుకు సిద్ధమవుతున్న ఈ చిత్రానికి ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. నందమూరి కుటుంబం నుంచి ఎం తేజస్విని నందమూరి ఈ ప్రాజెక్ట్ ను సమర్పించడం ఈ సినిమాకు మరింత హైప్ ను తీసుకొచ్చింది. ఇప్పటికే విడుదలైన టీజర్లలో బాలకృష్ణ మంచు కొండల్లో నాగసాధువు గెటప్ లో త్రిశూలం పట్టుకొని కనిపించిన విజువల్స్ అఖండ క్యారెక్టర్ ను మరో స్థాయిలో నిలబెట్టాయి. అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టే బాలయ్య పోరాటం, పవర్ఫుల్ డైలాగ్ డెలివరీ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ కానున్నాయి. డిసెంబర్ ఐదున బాలయ్య అభిమానులకు పండగ వాతావరణం ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో ఈ సినిమా చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.